కాలభైరవ భగవాన్ కి జై. కార్యసిద్ధి కాలభైరవ స్వామివారి క్షేత్రం, అఖండ గోదావరి నదీ తీరం, రాజమహేంద్రవరం, ఆంధ్రప్రదేశ్. అసలు కాలభైరవాష్టమి ఎప్పుడు, Kalabhairava Jayanthi ఎప్పుడు అనేది కొంతమందికి తెలియక కొన్ని సోషల్ మీడియా మాధ్యమాలలో ఏదో వారి నోటికొచ్చి చెప్తూ ఉంటారు. యథార్థానికి కాశీఖండము, కార్తీక పురాణము ఇత్యాది గురు పరంపరలో కాలభైరవాష్టమి, Kalabhairava Jayanthi మార్గశిర మాసంలో మాత్రమే జరుపుకోవాలని మంత్రశాస్త్రం కూడా తెలియచేస్తుంది. ఈ సంవత్సరం డిసెంబర్ 12, 2025 శుక్రవారం మార్గశిర బహుళ అష్టమి కాలభైరవాష్టమి, Kalabhairava Jayanthi. ఆ రోజున మాత్రమే కాలభైరవాష్టమి పర్వదినాన్ని జరుపుకోండి. కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఇలా డిసెంబర్ 12, 2025 శుక్రవారం నాడు అఖండ గోదావరి నదీ తీరాన రాజమహేంద్రవరంలో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామివారి క్షేత్రంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించడానికి ఏర్పాటు చేయబడింది. ఆ రోజునే కాలభైరవ దీక్ష పూర్ణాహుతి మహోత్సవం, కాలభైరవ దీక్షా విరమణ, కాలభైరవ స్వామి వారి యొక్క మహాయాగము, కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి కళ్యాణ మహోత్సవము సమస్తము కూడా జరిపించుటకు ఏర్పాటు చేయబడింది. శుభం.